హాయ్ అండి, ప్రాపర్టీ సేల్కి స్వాగతం.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 13 కిలోమీటర్ల దూరంలో, అలాగే బెంజ్ సర్కిల్ నుంచి సుమారు 8 కిలోమీటర్ల దూరంలో ఉండే పోరంకి ప్రైమ్ లొకేషన్లో ఓపెన్ లేఅవుట్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయమాకండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సీతాపురం కాలనీ రోడ్డుకి వెంకటాపురం కాలనీకి దగ్గరగా ఉంటుందండి. దీనికి పక్కనే పోరంకి సబ్ స్టేషన్ కూడా ఉంటుందండి. ఇది 33 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఓపెన్ లేఅవుట్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది వెస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అండి. ఇది 40 అడుగుల వెడల్పుతో 74 అడుగుల లోతుతో మొత్తంగా ఇది 326 గజాలు ఓపెన్ ల్యాండ్ అండి. ఇది లేఅవుట్ అండ్ ల్యాండ్ కాబట్టి దీనికి బ్యాంక్ లోన్ వచ్చే సౌకర్యం కూడా ఉందండి. సో ఎవరు కూడా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. ఇప్పుడు మనకి ఇది గజము 22,000కే సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.